ఏ రకంగా నమ్మాలి? ఒక్కసారి చూడమన్నాడు. మా చెప్పు తీసుకొని మా చెప్పు తీసుకొని మేము కొట్టుకుంటున్నాం. ఒక్కసారి చూడమన్నందుకు.
నమస్తే సార్, మీ పేరండి?
ఏమో మారయ్య,
మారయ్య గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
మేము ఒడ్డు మీద.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా మరికొద్ది రోజులు ఎన్నికలు జరగబోతున్నాయి. మీ తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున గద్దె రామ్మోహన్ గారు, YCP తరపున అవినాష్ గారు పోటీ చేస్తున్నారు సార్. ఇద్దరిలో ఈసారి ఎవరు గెలిస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు, లేదా మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలరని మీరు భావిస్తున్నారు?
రాష్ట్ర అభివృద్ధి బాగుంటేనే నియోజకవర్గం బాగుండదు. రాష్ట్రం అంతా బాగోక బాగోకపోతే ఇక్కడ బాగుంటే వద్దా ఏంటి? ఇప్పుడు తీసేసి మూడు రాజధానులు మూడు రాజధాని అన్నాడు. మూడు ఇటుకరాలు బెరసలే అక్కడ, మూడు ఇటుకరాలు పెట్టలా, మూడు రాజధానులు పోయినాయి ఏంటి? మళ్ళీ వైజాగ్ అన్నాడు, అక్కడికి వెళ్ళాల ఏంది? ముందు తీసేస్తా అన్నాడు, ఇతల వారీగా తీసేస్తాను అన్నాడు. ఎక్కువ చేశారు, జనాన్ని జావ దొంగుతున్నాడు. ఇసుక ఫ్రీగా ఇస్తా అన్నాడు, లారీ ముప్పై ఏళ్ళు గుద్దాగిట్లో ఇసుక, మీ ఇసుక మూటలు మోసుకొచ్చుకోవచ్చు ఇక్కడికి, రెండు పర్లంగం లేదు. ఏంటి? ఏ రకంగా నమ్మాలి? ఏ రకంగా నమ్మాలి? ఒక్కసారి చూడమన్నాడు. మా చెప్పు తీసుకొని మా చెప్పు తీసుకొని మేము కొట్టుకుంటున్నాం. ఒక్కసారి చూడమన్నందుకు. ఏంది? నూట ముప్పై ఐదు సీట్లు వస్తాయి టీడీపీకి, నూట ముప్పై ఐదు సీట్లు కన్ఫామ్గా వస్తాయి.
ఏంటి సార్ మరి మీ నియోజకవర్గం పరిస్థితి ఏంటి, ఎలా ఉంది ఈ ఐదేళ్ళు?
ఎవరు? మా నియోజకవర్గం ఏముంది పాపం, ఈయన గెలిచాడు, ఈయన ఒక దేవుడు, ఈయన ఎవడు గట్టిగా అడగడు, ఈ దేవుడు ఎవరిని అడగడు. ఒకవేళ కానీ chandrababu naidu పరిపాలన ఉన్నానుకో ఏంటి, అది కాదు ఇది అయ్యని తెచ్చిపెట్టేవాడు. అప్పటికి అతను చేతన రోజు చేస్తూనే ఉన్నాడు. రిటర్న్ వాళ్ళు కట్టింది ఏంటి మా ప్రభుత్వంలోనే, chandrababu naidu ప్రభుత్వం రిటర్న్ వాళ్ళు ఓంప్రదమైంది కట్టాడు. ఈ లోపల ప్రభుత్వం మారింది, వీళ్ళు పూర్తి చేశారు. వాళ్ళు శంకుస్థాపన చేసి వీళ్ళు పూర్తి చేశారు. అది.
నమస్తే సార్, మీ పేరండి?
కాసియా.
కాశీ గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
ఆటో తోలుతుంటారు.
ఓకే సార్, మీరు ఎక్కడ ఉంటారు, మీది ఏ వీధి సార్?
మాది ఇదే ఇదే నియోజకవర్గం, ఇక్కడే లోకలే.
అంటే ఇది ఏరియా పేరేంటి సార్?
పోతురాజు, తమ్మిన పోతురాజు ఇది.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా మరికొద్ది రోజులు ఎన్నికలు జరగబోతున్నాయి. మీ నియోజకవర్గంలో విశాఖ వైజాగ్ సారీ విశాఖ విజయవాడ తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున గద్దె రామ్మోహన్ గారు, అలానే YCP తరపున అవినాష్ గారు పోటీ చేస్తున్నారు సార్. ఇద్దరిలో ఈసారి ఎవరు ఎమ్మెల్యేగా ఎన్నికైతే మీ నియోజకవర్గం లేదా మీ ప్రాంత అభివృద్ధి బాగుంటుంది?
మా నియోజకవర్గంలో ఇప్పుడు రామ్మోహన్ రావు గారు ఎప్పుడు గెలిచి ఉన్నాడు, అంతా బాగానే ఉంది సార్. కొత్తగా పోటీ చేస్తున్నాడు అవినాష్, అంటే అయినా సరే రామ్మోహన్ రావు గారే గెలుస్తాడని మేము అనుకుంటున్నాం. అంటే మాకు ఎవరు గెలిచినా ఇబ్బంది ఏమి ఉండదు. అయితే రామ్మోహన్ రావు గారు వస్తేనే బాగుంటుంది ఇక్కడ. ఏంటంటే
ఎలా ఉంది సార్ ఈ ఐదేళ్ల పరిపాలన మీలాంటి ఆటో డ్రైవర్లకి అసలు ఎలా అనిపించింది?
మా ఆటో డ్రైవర్లు ఏముందండి, ఆటో డ్రైవర్కి పదివేలు ఇస్తానని ఇచ్చాడు.
ఇచ్చాడు కానీ ఇంతకుముందు నూట ముప్పై ఐదు రూపాయలు కేసు ఉండేది, అది వెయ్యి రూపాయలు చేశాడు. ఏంటి ఆటో అనేది ఇంతకుముందు ఆ రాజధాని అనేది ఉండేది, chandrababu ఉన్నప్పుడు ఉండేది. జనాభా రావటం పోవటం బాగా ఎక్కువగా ఉండేది. రోజు ఒక వెయ్యి పదిహేను వందలు తోలేవాళ్ళం. ఒక ఐదు వందలు ఖర్చులు పోయినా ఒక వెయ్యి రూపాయలు మిగిలే మాకు. ఇవాళ ఐదు వందలు తోలటం కూడా కష్టంగా ఉంది. జనాభా అటు ఇటు నడవటం లేదు, అసలు పూర్తిగా ఆగిపోయింది. ఆగిపోవటం వల్ల మేమేదో ఉంటాం, ఉన్నామంటే ఉన్నాం, తిన్నామంటే తిన్నాం అన్నంతకే కానీ ఆటో మీద అయితే రూపాయి సంపాదించేది అయితే ఏం లేదు. ఏంటి అందుట్లోనే మళ్ళీ ఆటో డ్రైవర్లకి ఏంటి, మీ ఇంట్లో వాళ్ళు మున్సిపాలిటీ పని డ్వాక్రా పని చేస్తారు కదా,
ముప్పై ఐదు వేలు నలభై వేలు మెజార్టీ వచ్చింది. అది అభిలాష కాబట్టి అభిలాష కాకపోతే డెబ్బై ఎనభై వేలు కూడా రావచ్చు.
ఇప్పుడు ఆటోకి ఇచ్చే పదివేలు కూడా ఏం చేశారు, మీ ఇంట్లో వాళ్ళు మున్సిపాలిటీ పని చేస్తున్నారు మీకు రాదు అని చెప్పి ఇవ్వాల ఆపేశారు కూడా. అదేంటని వాలంటీర్లు అడిగామనుకో, మీ ఆవిడ పని చేస్తుంది కదా గవర్నమెంట్ జాబులోకి వెళ్ళిపోయింది, అది మీకు ఇవ్వాల్సిన అవసరం లేదన్నారు. సర్లే ఇవ్వకపోతే ఇవ్వపర్లని మనం మెలకొని ఉన్నాం. మళ్ళీ తీరా అంతా అయిపోయినాక మీకు ఇస్తామన్నారు, ఇంకా పెట్టుకోవడానికి ఛాన్స్ లేదు. అది మా పరిస్థితి.
Thank you sir. అమ్మా మీ పేరు?
నా పేరు పిచ్చమ్మండి.
అమ్మా ఏం చేస్తుంటారు మీరు?
ఏం చేయను, కూకోవటమే, కాళ్ళు నొప్పి.
ఓకే. అమ్మా మీరు ఎక్కడ ఉంటారు? ఇది ఏ ఏరియా?
ఇదే పోతురాజు వీధి అంటారు ఇది.
అమ్మ రాష్ట్రంలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీది విజయవాడ తూర్పు నియోజకవర్గం. మరి ఇక్కడ అవినాష్ గారు, రామ్మోహన్ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరు ఈసారి ఎవరు గెలవాలనుకుంటున్నారు?
బా బా ఇదే బాలకి ఇదే chandrababu గెలవాలనుకుంటున్నాం.
ఎందుకనమ్మా రామ్మోహన్ గారు, గద్దె రామ్మోహన్ గారు?
ఆయన గెలవాలనుకుంటున్నాం.
ఎందుకనమ్మా ఆయన ఎందుకు గెలవాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఆయన పెట్టిన బాధలు చాలా ఉన్నాయండి. ఫస్ట్లో ఫస్ట్లో పనులు లేకుండా చేశాడు, ఇసుక రాకుండా చేశాడు. మాకు అది బా బాధ అనిపించింది. మేము ఎప్పుడు ఫస్ట్ నుంచి కూడా ఆయనకే వేస్తున్నాం. ఈ ఈయనకే గద్దె మోహన్ రావుకే బా మేము వేసేది ఓటు.
సో ఈయన వచ్చిన తర్వాత ఇసుక ఆపేసి పనులు ఆపేసాడు మీకు.
ఫుల్గా చేశాడు
ఓకే. సో ఈసారి కూడా రామ్మోహన్ గారికి వేద్దాం అనుకుంటున్నారు అయితే, అంతేనా? తెలుగుదేశం.
తెలుగుదేశానికే.
ఓకే, thank you అమ్మా. నేను అడుగుతా నేను అడుగుతా నమస్తే అన్న, మీ పేరు?
ఏం దుర్గా ప్రసాద్,
దుర్గాప్రసాద్ గారు. ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను కాంక్రీట్ పని చేస్తాను.
ఓకే సార్, మీరు ఎక్కడ ఉంటారు? మీది ఏ నియోజకవర్గం?
మా తానిక తారకనగరం.
ద్వారకా నగర్, విజయవాడ తూర్పు నియోజకవర్గమే. ఓకే అన్న, రాష్ట్రంలో ఎలక్షన్ జరగబోతున్నాయి. మీది విజయవాడ తూర్పు నియోజకవర్గం. ఇక్కడ గద్దె రామ్మోహన్ గారు, అవినాష్ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరులో ఈసారి ఎవరు ఎమ్మెల్యే ఎన్నికైతే మీకు బాగుంటుంది?
మా సైకిలే.
సైకిల్ గద్దె రామ్మోహన్ గారు. ఓకే, ఎందుకని అన్న గద్దె గారు ఎందుకని కావాలి?
మాకు మంచి జరిగింది ఆయన కాడంటే. జగన్ వచ్చాడు, గోళ్ళ గట్ట గీళ్ళు కొట్టు అన్నారు. ఏదన్నా అబు అసలు కష్టమైన సొమ్ము ఏదన్నా, ఎక్కడ పడితే అక్కడ రేట్లు, గంజాయిలు ఎక్కువ, ఫోన్లు దింగేస్తున్నారు, రౌడీజం ఎక్కువ అయిపోయింది. ఎవరి జీవితం బాగా, ఎవరు కొత్త వాళ్ళు పని చేసి వచ్చి ఇంటికి వెళ్ళి అన్నం తిని పనుకుంటే నైట్ పూట వచ్చి ఫోన్లు దింగేస్తున్నారు. ఎవరు బాధ్యత?
ఇప్పుడు గంజాయి డ్రగ్స్ ఎక్కువైనాయి ఇక్కడ,
ఎక్కువ అయిపోయింది.
అంటే ఈ ప్రభుత్వంలో ఏం మంచి జరగలేదు.
ఏం జరగల
అన్న. ఇదివరకు అన్నా క్యాంటీన్లు ఉన్నాయంట ఐదు రూపాయలకి, ఇప్పుడు తీసి
ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ పెట్టాడు chandrababu naidu. ఐదు రూపాయలు అయినా కానీ టయానికి ఆకలి పెట్టాడు, అవి తీసి దింగారు. ముసలోళ్ళు ముసకోళ్ళు మొత్తకోళ్ళు వస్తే అవి తీసి దెంగారు. శుభ్రంగా ఐదు రూపాయలు కానీ కడుపున పెట్టే తిండి తీసి దెంగాడు. అలాంటివి తీసేస్తే కడుపు నిండిద్ది ఎట్టా ముసలు? ఇప్పుడు మనం ఉంటాం, మన కాలు చేయి పడిపోద్ది, ఆకలి మాట మీద వెళ్తాం. ఐదు తీసేస్తే ఎవరు పెడతారా మనం? బోవా జీవితకాలం అమ్మ నాన్న పెడతారా? ఐదు రూపాయలు కానీ ఐదు రూపాయలకి ఎంతమంది అన్నారు, దేశాల్లో తిన్నారు. జగన్ వస్తే మాత్రం రా జగన్ వస్తే మాత్రం విశాఖ ఓటేమన్నా ఇల్లు బీకేస్తారు, గోడలు కట్టారు, అన్నీ కట్టారు. ఐదు రూపాయలు
మరి ఈ ప్రభుత్వంలో పనులు అవి సరిగ్గా బాగా ఉన్నాయా మీకు?
పనులు లేవన్నా, పనులు లేవు. ఏమో జగన్ వచ్చింది కానీ పనులు లేవన్నా. మందు రేటు రెండు వందలు మూడు వందలు రెండు వందలు పెరిగిపోయినాయి. బియ్యం గట్ట పద పన్నెండు వందలు పదహారు వందలు అయింది. ఆ నూనె బ్యాట్ వంద రూపాయలు యా నూట డెబ్బై రూపాయలు
వంద రూపాయలు నూట డెబ్బై
నూట డెబ్బై అయింది. ఏంటన్నా
సో ఈ ప్రభుత్వం అయితే ఏం బాగాలేదు ఓకే, మీకైతే ఇక్కడ గద్దె రామ్మోహన్ గారు గెలవాలి, ఓకే, thank you అన్న.
బాలా. గెలవాల్సింది ఆయనే.
నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు దుర్గారావు.
దుర్గారావు గారు ఏం చేస్తుంటారు మీరు?
ఏమి చేయను, ఇంటికాడే ఉంటా.
ఇంటికాడే ఉంటారా? ఓకే అన్న, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మరి రాబోయే ఎన్నికల్లో ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే బాగుంటుంది? మీ నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే అయితే బాగుంటుంది?
మా ఎమ్మెల్యే ఏ పార్టీ వద్దు, ఒక గద్దె రామ్మోహన్ ముందుకు వస్తే రేపు ఆయన దేవుడు, రేపు చచ్చిపోయినా బతుకున్నా వచ్చి చూసి అంటాడు. ఎవరికి బాధ అంటే నాకు ఇలా బాధ వచ్చిందయ్యా, మా పిల్లలు బాగాలేడు ఆసుపత్రి చూపి అంటే ఎంత ఫోన్ చేసి ఆ డాక్టర్తో మాట్లాడి ఆ డబ్బులు కూడా అవసరం ఆయన పెట్టుకున్న దేవుడు గద్దె రామ్మోహన్. ఓ పార్టీ కాదు, నువ్వు నేను చెప్పే మాట కాదు. ఎంతమంది అడిగిపోతున్నాడు అన్న నాకు అని నాకు అన్నాడు పోతున్నాడు. పొద్దున్నైతే పనికింది సాయంత్రం బ్యాండ్ అప్పుడు ఉంటున్నాడు. బ్యాండ్ ఆగిపోతే ఏమైంది, అన్నం తినకపోతే ఏమైంది? ఏ ఆడు కడుపు కదా, ఐదు రూపాయలకి అన్నం కనిపెట్టేవాడు దేవుడు chandrababu naidu. అదే ప్రభుత్వం జగన్ చిన్న చందింగాడు, దేని పుట్టాడు chandrababu naidu దేవుడు అంటున్నావు, మరి ఆడుకోవచ్చుగా. జగన్ నువ్వు జగన్ సీఎం నేను కాదన్నా అన్న కన్నింటి పెట్టిస్తే బాగుంటుందిగా, నీ పేరు చెప్పుకొని బతుకుతారు కదా నువ్వు. ఏమ్మా ఏమన్నా నేను చెప్పిన అబద్ధం కనుక అన్న కన్ను ఉన్న కడుపులో తిన్నా ఆడుకోతున్నాను చెప్పుకొని బతుకుతారు. అది లేకుండా ఇది లేకుండా అమ్మ ఒడి కావాలి అయ్య ఒడి కావాలి నచ్చొస్తుంది. వాడికి ఇస్తున్నాడా అది పార్టీ చెమ్ము ఇస్తున్నాడు, వాడుకోవట్టుగా. chandrababu naidu కూడా అన్నమాట కుంటోళ్ళు గుడ్డోళ్ళు నేను బాగా చెప్తాను, నాలుగు వేలు ఇస్తాను అన్నాడు chandrababu naidu. ఈ మూడు వేలు ఎందుకు ఏమన్నా ఇంతకాలం బతుకున్నా చచ్చిపోయాను ఒక్క మనిషి ఆడ. అది ఏంటా?
Thank you అన్న.